అందరికీ నమస్కారం. నేను మీ PROJECTOR PRASAD. ఈరోజు మనం ఎవరి గురించి తెలుసుకోబోతున్నాము అంటే కనుక, ఒకానొక టైంలో గయ్యాలి అనగానే మనకు సూర్యకాంతం గారే గుర్తొచ్చేవారనమాట. కానీ ఆవిడకి ధీటుగా పోటీగా అయితే ఈవిడ కూడా ఆ గయ్యాలి పాత్రలో అందరికీ గుర్తుండిపోతారు. ఇంతకీ ఎవరు అంటే మాత్రం ఛాయాదేవి గారండి. మరి అంత గొప్ప నటి జీవితం ఎలా సాగింది ఏంటి అనేది మొత్తం అంతా తెలుసుకుందాం. మరి తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ రోజుల్లోకి వెళ్ళి తెలుసుకుని వద్దాం రండి.
ఛాయాదేవి గారు 1928లో గుంటూరులోని ఒక సామాన్య కుటుంబంలో జన్మించడం జరిగింది. ఛాయాదేవి గారికి చిన్నతనం నుంచి డ్యాన్స్ అన్నా నాటకాలన్నా ఎంతో ఇష్టం ఉండేది. అలాగే వారి కుటుంబ పరిస్థితులు కూడా చాలా దయనీయంగానే ఉండేవి. అప్పట్లో ఆవిడని ఆవిడే పోషించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అందువల్ల ఆవిడ ఒక స్నేహితుడితో కలిసి విజయవాడ వెళ్లాల్సి వచ్చింది. ఆవిడ అక్కడికి వెళ్ళిన తర్వాత స్టేజ్పై నాటకాలు, డ్యాన్సులు చేస్తూ ఉండేవారు. తర్వాత ఆవిడ కోరికే నెరవేరిందో లేదా దేవుడే అనుగ్రహించాడో అన్నట్లుగా ఆవిడకి మొత్తానికి సినిమాల్లో అవకాశం వచ్చింది. నిజానికి మొదట్లో మన ఛాయాదేవి గారు నిర్మలమ్మ గారితో డ్యాన్స్ ప్రదర్శనలు కూడా ఇస్తూ ఉండేవారట. అయితే మన ఛాయాదేవి గారు మొట్టమొదటిసారిగా నటించిన సినిమా దీనబంధు. ఇందులో ఆవిడ విలక్షణమైన నటన కనబరిచినప్పటికీ ఈ సినిమా అంతగా ఆవిడికి కలిసి రాలేదనే చెప్పాలి. ఆ తర్వాత మన ఛాయాదేవి గారికి మరీ చెప్పుకునే అంతగా సినిమా అవకాశాలు రాలేదు. అయితే ఒకానొక సమయంలో మన చిత్తూరు నాగయ్య గారి మెస్లో కూడా ఇన్ఛార్జిగా ఆవిడ బాధ్యతలు నిర్వహించారు. అయితే అలాంటి సమయంలోనే మన కన్నాంబ గారు ఛాయాదేవి గారిని చూడడం జరిగింది. ఆ సమయంలో ఆవిడకి సినిమా మీద ఉన్న ఇష్టం, అలాగే ఆవిడ పడుతున్న కష్టం చూసి 1953వ సంవత్సరంలో లక్ష్మి అనే సినిమాలో ఒక మంచి గుర్తింపును తెచ్చే క్యారెక్టర్ని ఛాయాదేవి గారికి ఇవ్వడం జరిగింది. ఇప్పటి వాళ్ళకి అంతగా తెలియకపోవచ్చండి, కానీ అప్పటి రోజుల్లో మాత్రం కన్నాంబ గారు ఎంతోమందికి జీవనాధారాన్ని కల్పించారు. మన ఛానల్లో కన్నాంబ గారి గురించిన వీడియో కూడా ఫుల్గా పెట్టామండి, చూడకపోతే ఒకసారి చూడడానికి ట్రై చేయండి. ఇక ఛాయాదేవి గారి విషయానికి వస్తే కనుక, అయితే అదే టైంలో పిచ్చి పుల్లయ్య సినిమా కూడా విడుదలైంది. అందులో మన నందమూరి తారక రామారావు గారు హీరోగా నటించగా ఛాయాదేవి గారు నటించిన పాత్రకి ఎన్నో ప్రశంసలు దక్కాయి. అంతేకాకుండా మాయాబజార్, గుండమ్మ కథ లాంటి సినిమాల్లో ఆవిడ విలక్షణ నటన అందరికీ నచ్చడమే కాక అభిమానుల గుండెల్లో నిలిచిపోయింది. ఇక్కడ ఒక విషయం చెప్పాల్సింది ఏమిటి అంటే, అప్పట్లో గయ్యాలి అనగానే సూర్యకాంతం గారే గుర్తు వచ్చేవారు. కానీ గుండమ్మ కథ అనే సినిమాలో సూర్యకాంతం గారి కంటే కూడా పెద్ద గయ్యాలి రెడీ అయింది అనే టైప్లో అయితే నటించి మెప్పించారు మన ఛాయాదేవి గారు. ఆ తర్వాత కాలంలో వరుసగా ఆడబిడ్డ, కన్యాశుల్కం, పెళ్లినాటి ప్రమాణాలు, పరమానందయ్య శిష్యులు, శ్రీకృష్ణార్జున యుద్ధం ఇలా ఎన్నో సినిమాల్లో నటించి తెలుగు ఆడియన్స్ని మెప్పించగలిగారు మన ఛాయాదేవి గారు. నిజానికి ఛాయాదేవి గారైనా సూర్యకాంతం గారైనా ఇద్దరు గయ్యాలి పాత్రలు ఎంతో చక్కగా నటిస్తుంటారు. కానీ ఇద్దరి నటనలో చాలా వ్యత్యాసం ఉంటుంది. అది ఏ విధంగా అంటే, మొదటంతా కూడా మన సూర్యకాంతం గారు అందరినీ తిడుతూ ఉంటారు, అలాగే ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెడుతూ ఉంటారు. కానీ సినిమా అయిపోయే టయానికి మాత్రం ఆవిడ ఎంతో బాధపడుతూ పశ్చాత్తాపడుతూ చేసిన తప్పులన్నీ ఒప్పుకుంటూ క్షమాపణ చెప్పే విధంగా ఆవిడ క్యారెక్టర్ ఉంటుంది. కానీ ఛాయాదేవి గారు మాత్రం మొదట ఏ రకంగా ఉంటారో చివరి వరకు అదే రకంగా ఈర్ష, అసూయ అన్నీ కలిసి ఉండే క్యారెక్టర్లో విలనిజాన్ని పండిస్తూ ఉంటారు. ఈ రకంగానే ఇద్దరు గయ్యాళ్ళు కలిసి ఒకేసారి వెండి తెర మీద కనబడితే ఇక ఆడియన్స్కి కన్నుల పండుగనే చెప్పొచ్చు. నిజానికి ఛాయాదేవి గారు నెగిటివ్ రోల్స్ చేస్తున్నప్పటికీ ఆవిడ మాత్రం హీరోయిన్స్ కంటే ఎక్కువగా పారితోషికాన్ని తీసుకునేవారట. అంతే కదండి, మరి బాధలు అనుభవించిన తర్వాతే కదా హీరో అయినా హీరోయిన్ అయినా మనకి అద్భుతంగా ఎలివేట్ అయ్యేది. అలాగే ఈవిడలాగానే మన మహానటులు ఎస్వి రంగారావు గారు కూడా హీరోల కంటే కూడా ఎక్కువ పారితోషికాన్ని అందుకునేవారట ఆ రోజుల్లోనే. అయితే నిజానికి సూర్యకాంతం గారు, ఛాయాదేవి గారు మొదటిసారి నటించింది గుండమ్మ కథ సినిమా అయినప్పటికీ ఆ సినిమాలో నిజానికి ఛాయాదేవి గారిని కాకుండా కన్నాంబ గారినే అనుకున్నారట. కానీ కన్నాంబ గారి డేట్స్ అప్పుడు చాలా బిజీగా ఉండడంతో ఈ క్యారెక్టర్కి ఇంకెవరూ న్యాయం చేయలేరు కదా అని ఆ క్యారెక్టర్ని సినిమాలో నుంచే తీసేద్దాం అనుకున్నారట. కానీ నందమూరి తారక రామారావు గారు జోక్యం చేసుకొని ఈ క్యారెక్టర్కి ఛాయాదేవి గారు అయితే బాగుంటారేమోనండి అని ప్రొడ్యూసర్ గారితో చెప్పారట. అయితే అప్పట్లో ఛాయాదేవి గారి రెమ్యునరేషన్ చాలా ఎక్కువగా ఉండడంతో ఆయన వద్దు అనుకున్నారట. అయితే నందమూరి తారక రామారావు గారు సినిమాలో ఆ క్యారెక్టర్ మనకి ఎంతో ప్లస్ అవుతుందండి అని ఒప్పించారట ప్రొడ్యూసర్ గారిని. ఆ రకంగా మొత్తానికి ఛాయాదేవి గారిని ఆ వేషంలో చూడగలిగాం మనం అందరం. ఈ సినిమాతోనే గయ్యాలి పరమగయ్యాలి ఇద్దరు కలిసి సందడి చేశారు. ఇక మన ఛాయాదేవి గారి వ్యక్తిగత విషయానికి వస్తే ఆవిడకి పెళ్లి జరగలేదు. అయితే తనని తాను పోషించుకోవాల్సిన సమయంలో బెజవాడ వచ్చేశారు అని తెలుసుకున్నాం కదా. ఆ బెజవాడ వచ్చిన ఆయనతోనే ఈవిడ కొంతకాలం ఉండేవారట కలిసి. అలాగే సినిమా రంగంలోకి అడుగుపెట్టిన తర్వాత ఎస్వి రంగారావు గారితో ఎంతో సన్నిహితంగా ఉండేవారట. అంతేకాకుండా వీరిద్దరికీ స్నేహమే కాకుండా మరేదో బంధం లోతుగా ఉంది అని అప్పట్లో వార్తలు తెగ చక్కర్లు కొడుతూ ఉండేవి. ఆ వార్తల్ని నిజం చేస్తున్నట్లుగానే వీరు ఎక్కడ కలిసినా ఎక్కువగా మాట్లాడుకుంటూ ఇద్దరు ఒకే చోట కూర్చొని ఉండేవారట. వీరిరువురు ప్రవర్తించిన తీరు వల్ల కూడా ఆ మాటలు నిజమనే అనిపించేవి. అంతేకాకుండా సినిమాల్లో నటనకి నిజ జీవితంలో ఆవిడ జీవితానికి ఎంతో వ్యత్యాసం ఉంది.
అందరితోనూ ఎంతో చక్కగా కలుపుగోలుగా ఉంటూనే ఎవరికైనా సాయం కావాల్సి వస్తే ఆవిడ ముందుండి సాయం చేసేవారు. అంతేకాకుండా కొన్నిసార్లు ఎవరైనా ఆవిడ దగ్గరికి సాయం అని వస్తే తప్పకుండా సాయం చేసి పంపించేవారట. ఎందుకు అంటే ఆవిడ సినిమాల్లోకి రావడానికి ముందు పడ్డ కష్టాలు ఇంకెవరూ పడకూడదని అనుకునేవారు. అంతేకాకుండా ఇంటికి ఎవరు వచ్చినా ఖచ్చితంగా భోజనం చేసే వెళ్ళాలి. అంతేకాకుండా ఎవరైనా డబ్బు సాయమని వస్తే ఆవిడకి తోచినంత సాయం చేసేవారు. ఆ రకంగా ఎంతోమందికి గుప్తదానాలు కూడా చేశారు. అంతేకాకుండా ఆవిడ ఎంతో కష్టపడి సినిమాల్లో నటించిన డబ్బుని జాగ్రత్తగా వడ్డీలకు కూడా తిప్పేవారట. అయితే ఎప్పుడూ ఒకలా ఉంటే అది జీవితం అవ్వదు కదండి. పైకి లేస్తూ కింద పడుతూ ఉంటుంది. అదేవిధంగా ఎన్నో ఎత్తులను చూసిన మన ఛాయాదేవి గారు పల్లాల వైపు కూడా పడవలసి వచ్చింది. అది ఏ రకంగా అంటే గనక, అయితే సినిమాలో ఆవిడ సంపాదించిన కొంత డబ్బుతో మద్రాసులో ఇంటిని కొనుక్కున్నారు. అంతేకాకుండా సినిమా నిర్మాతలకు ఫైనాన్స్ కూడా చేస్తుండేవారు. వీటన్నిటిలో పడి ఆవిడ ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయడం జరిగింది. ఆవిడ శరీరంలో ఏమేం మార్పులు జరుగుతున్నాయో ఆవిడ కూడా అంతగా కనిపెట్టేవారు కాదు. అందువలన మధుమేహ వ్యాధి నెమ్మదిగా పెరుగుతూ బొటనవేలుకి ఇన్ఫెక్షన్ వచ్చింది. డాక్టర్ల సూచన మేరకు ఆ బొటనవేలుని తీసివేయాల్సి వచ్చింది. కానీ అప్పటికే ఆ ఇన్ఫెక్షన్ కాలికి కూడా సోకిందని ఆవిడికి తెలియలేదు. అందువల్ల కాలికి కూడా ఆ ఇన్ఫెక్షన్ సోకడంతో డాక్టర్లు కాలు కూడా తీసేయాలి అని చెప్పారు. అందువల్ల ఆవిడ కాలును కూడా తీసేశారు. ఆ కాలు తీసిన తర్వాత ఇంకా ఆవిడ పరిస్థితి మరీ దయనీయంగా మారింది. ఎప్పుడూ మంచానికే అంటిపెట్టుకుని ఉండాల్సి వచ్చింది. ఒకవైపు ఆరోగ్యం క్షీణించింది, ఇంకొక వైపు ఆవిడ ఫైనాన్స్ చేసిన ప్రొడ్యూసర్లు డబ్బులు తిరిగివ్వలేమని చేతులు పైకెత్తేశారు. ఇదిలా ఉండగా ఈలోపు ఆవిడ ఎంతో ఇష్టపడి మద్రాసులో కొనుక్కున్న ఇల్లు నాదేనంటూ వేరొకరు కోర్టులో కేసు వేశారు. మొత్తానికి వీటన్నిటి వల్ల ఆవిడ ఆరోగ్యం ఇంకా క్షీణించసాగింది. ఒకవైపు సినిమాల్లో నటించే ఛాన్స్ లేదు, ఇంకొక వైపు అప్పటి వరకు జమ చేసి పెట్టుకున్న డబ్బంతా వైద్యానికి, ఇంటి ఖర్చులకే అయిపోయింది. చివరికి చిల్లి గవ్వ కూడా మిగలలేదు. తినడానికి తిండి కూడా లేని పరిస్థితిలోకి వచ్చారు. ఎందుకు అంటే అప్పటికే ఆవిడ ఒంటరిగా బతుకుతూ ఉన్నారు కాబట్టి. ఆవిడ రెండు చేతుల్లో సంపాదిస్తున్నప్పుడు ఆవిడ దగ్గరకు వచ్చి సాయాన్ని ఎందరో పొందారు. కానీ ఆవిడ పరిస్థితి బాగోనప్పుడు ఆదుకునేవారే లేకుండా పోయారు. చివరికి దయనీయ స్థితిలో 1983వ సంవత్సరం సెప్టెంబర్ 4న కన్నుమూశారు మన ఛాయాదేవి గారు. నిజానికి ఆవిడ మరణించిన తర్వాత కూడా ఎవరూ ఆవిడ్ని పట్టించుకోలేదు. అలాగే అప్పటి మీడియాలో కూడా ప్రసారాలు ఏవి వేయలేదు ఈవిడ గురించి. సూర్యకాంతం గారైనా ఛాయాదేవి గారైనా ఇద్దరు గయ్యాలి పాత్రలే వేశారు. కానీ కొన్ని కారణాలు మరి ఏమో తెలియదు కానీ సూర్యకాంతం గారికి దక్కినంత గౌరవం కానీ పేరు ప్రతిష్టలు కానీ ఛాయాదేవి గారికి తర్వాత దక్కలేదనే చెప్పాలి.
ఏది ఏమైనప్పటికీ ఒక మంచి నటిని దీనస్థితిలో చిత్ర పరిశ్రమ కోల్పోవలసి వచ్చింది. అలాగే అభిమానులు కూడా వారిని కోల్పోవలసి వచ్చింది.
వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోలో చెప్పిన వివరాలన్నీ కూడా మేము సామాజిక మాధ్యమాల ద్వారా మాత్రమే తీసుకోవడం జరిగింది. అంతే తప్ప అప్పటి వ్యక్తుల్ని కలవడం కానీ, పరిస్థితుల్ని అనుభవించడం కానీ, సంఘటనలను చూడడం కానీ జరగలేదు. కావున ఈ వీడియోలో చెప్పిన వివరాల్లో ఏమైనా తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. అలాగే మన ఛానల్లోని ఏ ఇతర వీడియోలో అయినా వివరాలు తప్పుగా చెప్పి ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటున్నాము. నేను మీ PROJECTOR PRASAD. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.